ముమ్మిడివరం నియోజకవర్గంలో రేపు సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ ఏర్పాట్లను పరిశీలించారు. సిహెచ్ గున్నేపల్లి గ్రామంలో హెలిపాడ్, చెయ్యరు గ్రామంలో ప్రజా వేదిక ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, టిడిపి రాష్ట్ర నాయకులు గుత్తుల సాయి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఎన్ఆర్జీఎస్లో మన చెయ్యేరు పంచాయతీలకు సంబంధించి మడుగు అనే చెరువుని ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పని జరుగుతుంది కాబట్టి అక్కడికి వచ్చి ఆ ప- ఆ పనులు పర్యవేక్షించి ఆ ఎన్ఆర్జీఎస్ లేబర్తో వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకుని దాంట్లో ఉన్న వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అయిన తర్వాత చెయ్యేరు గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజావేదికకి వచ్చి చెయ్యేరు గ్రామస్తులకి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న మరి ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు కూడా ఈ ప్రజావేదిక ద్వారా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసామో అవన్నీ కూడా చెప్తూ, మరి ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ విధంగా నెరవేరుస్తామో అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రజావేదిక ద్వారా ప్రతి నెల ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా మన నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి మనందరూ కూడా క్రమశిక్షణగా ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా పాటించి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తారని చెప్పి మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా జిల్లాలో ఉన్న మన మంత్రి గారు కానీ మరి ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వస్తారు కాబట్టి మన అందరూ కూడా సమన్వయంతో ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మన మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. మన నాయకుడు మరి ప్రతి నెల ఒక మీటింగ్ ప్రతి కాన్స్టిట్యూన్సీలో పెడతారంటే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరి ఎక్కడ బార్కేడ్లు పెట్టడం కానీ, మరి చెట్లు నరకడం కానీ అటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో జరిగే అవన్నీ కూడా లేకుండా ఒక ప్రజానాయకుడిగా ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్య సమస్యలు తెలుసుకుని ఇది ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి అనునిత్యం కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి మనందరం కూడా క్రమశిక్షణగా మన నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి పర్యవేక్షణకు వచ్చిన మన స్థానిక మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇక్కడ చేసే ఏర్పాట్లన్నీ కూడా చూడడానికి రావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ ప్రోగ్రామ్స్ కమిటీకి మరి పెందుర్తి వెంకటేష్ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకులు మన వివేకానంద గారు కానీ, ఈ స్థానికంగా ఉన్న గ్రామస్తులు అందరూ, నాయకులు అందరూ, నియోజకవర్గంలో ఉన్న నాయకులు అందరూ కూడా వచ్చి ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు అన్నీ చూసి విజయవంతం చేయాలనే ఆకాంక్ష మన నియోజకవర్గ ప్రజలందరూ ఉంది కాబట్టి తప్పకుండా ఎన్డీఏ నాయకత్వం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మన నియోజకవర్గ ప్రజలకి, మన జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.
సంవత్సర ఎన్డీఏ కూటమి పాలన తర్వాత మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేయుచున్నారు. నిరంతరం ప్రజల్లోనే ఉండండి, ఆర్భాటాలకు పోవద్దు, ప్రజల్లోనే ఉండండి. ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కూడా ప్రజలతోనే ఉండండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి అని చెప్పి ఆయన చెప్తూ, ముఖ్యంగా గత వైసీపీ పాలనలో మనం చూసాం, గత ముఖ్యమంత్రి డార్క్ రూమ్లో ఉంటూ నలుగురు నాయకుల చేత ప్రభుత్వం నడుపుతూ, ఒక రకంగా ప్రభుత్వం నడుపుతూ అవతి అవినీతిని ప్రోత్సహిస్తూ అదే నాయకుల చేత ప్రభుత్వం ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. మరి ఏ రోజు కూడా ప్రజల మధ్యన లేరు. ఓ వరద వచ్చినా, ఏ విపత్తు జరిగినా సరే ఎప్పుడు కూడా డార్క్ రూమ్లో ఉండేవారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మన వరద వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నిరంతరం సుమారు తొమ్మిది రోజుల వ్యవధిలో ఆ వరద నుంచి బయటికి పాడేసే పాడేసిన చరిత్ర అతి ఫాస్ట్గా, వేగవంతంగా ఆయన ప్రజల ప్రజల మధ్య ఉంటూ బురదలో తిరుగుతూ మరి ప్రజలకి ప్రజలతో మమేకం అవుతూ వాళ్ళ కష్టాలను తొమ్మిది రోజుల్లో గట్టెక్కించారు. అదేవిధంగా ఈ పెన్షన్ల విషయానికి వస్తే దేశంలోనే అత్యధికంగా నాలుగు వేలు ఇస్తున్న రాష్ట్రం ఏమన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. మరి నాలుగు వేలు పెన్షన్ ఇస్తూ, అలాగే హ్యాండిక్యాప్డ్కి సిక్స్ థౌజండ్ ఇస్తూ,
రెండు చేతులు పట్టుకోండి. నీళ్ళు రెండు చేతులు పట్టుకోండి.
ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్స్కి పదిహేను వేలు ఇస్తున్నారంటే సుమారు ఆ కుటుంబాన్ని ప్రభుత్వం దత్తత తీసుకున్నట్టే మనం భావించవచ్చు. ఎందుకంటే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్ అతనికి చుట్టూ ఒక ఒక మనిషి కానీ ఇద్దరు మనుషులు కానీ ఉండవలసిన పరిస్థితి. ఆ కుటుంబం కట్టడానికి పదిహేను వేలు అందజేస్తూ ఉన్నారు. మరి ప్రతి నెల కూడా ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక చోట మరి ఈ పెన్షన్ల పంపిణీలో మరి ఆయన భాగస్వాములై ప్రజలు ప్రజావేదిక అనేది ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల్లో ఉంటున్న ఉంటున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పొచ్చు. అలాగే నిన్న కడపలో జరిగిన మహనాడు అత్యంత పరిష్ ప్రతిష్టాత్మకంగా మరి కడపలో జరపటం, మరి కార్యకర్తలందరూ కూడా లక్షలాదిగా అక్కడ తరలి రావటం, పన్నెండోసారి రాష్ట్ర జాతీయ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకోవటం, అలాగే కార్యకర్తలకి పూర్తి బ్యాక్ బోన్లా మేము ఉంటాం అని తెలియజేయటం, అలాగే రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ పదకొండు నెలల సంవత్సరంలో ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి అనేది సమపాళ్ళలో తీసుకెళ్తూ మరి ఈ ఆంధ్రప్రదేశ్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ఈ విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆర్నిసలు కష్టపడతా ఉన్నారు. మరి అలాగే అందులో భాగంగా ప్రజల్లో మమేకం అవడానికి, మరి ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి పెన్షన్ల పంపిణీ నిమిత్తం రేపు ఇచ్చేసి తొలిసారి ఇచ్చేసున్న తర్వాత గెలిచిన తర్వాత తొలిసారి ఇచ్చేసున్నారు. దాంతో ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇలా వెందుర్తి వెంకటేష్ గారు, స్థానిక ఎమ్మెల్యే బుచ్చిబాబు గారు, నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఈ రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని మరి ఊపిరి పీల్చుకునేలా చేసి సంవత్సరం వ్యవధిలోనే ఇటు సంక్షేమం అభివృద్ధి అనేది దూసుకుపోతూ ఉంది. మరి ప్రతిపక్షానికి నిద్ర పట్టని వైనం మేమెవరం కూడా ఈ కూటమి కక్ష సాధింపు చర్యల వైపు వెళ్లకుండా ఈ సంక్షేమం అభివృద్ధి అనేది చూపించి వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాం. ఆ నిద్ర లేనితనంతో కొద్ది మనోవేదనకు గురయ్యి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు కూడా జ్ఞానోదయం అవ్వలేదు. పదకొండు సీట్లకు పరిమితం చేసినా వాళ్ళకి ఎప్పటికీ కూడా జ్ఞానోదయం అవ్వదు. ఆ పార్టీ కనుమరుగయ్యే పార్టీ అని మేము తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాస్తవ్యులు అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాం.